వెంటనే మెగా డిఎస్సి విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ మిందిలోని ఏపీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఇంటిని కాంగ్రెస్ పార్టీ ముట్టడించింది. మంత్రి ఇంటిని ముట్టడించిన వారిలో ఉమ్మడి విశాఖ జిల్లా యూత్ కాంగ్రెస్తో పాటు ఎన్ఎస్యుఐ నాయకులున్నారు. వెంటనే ముప్పై వేల డిఎస్సి పోస్టులను విడుదల చేయాలని వారు నినాదాలు చేశారు. అలాగే పది లక్షల నిరుద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్రంలో ఉన్న అందరు మంత్రుల ఇళ్లను ముట్టడిస్తామని హెచ్చరించారు. అవసరమైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇంటిని కూడా ముట్టడిస్తామని కాంగ్రెస్ నేతలు తెలిపారు. దీంతో ఆందోళన చేస్తున్న అరవై మందిని అరెస్ట్ చేసిన పోలీసులు స్టేషన్కు తరలించారు. ప్రస్తుతం మంత్రి గుడివాడ అమర్నాథ్ ఇంటి వద్ద భారీ భద్రత ఏర్పాటు చేశారు. కాగా గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో అధికారంలోకి వచ్చాక మెగా డిఎస్సికి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పిన వైసీపీ ఇటీవల కేవలం ఆరు వేల ఒక్క వంద పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చి చేతులు దులుపుకుంది. దీంతో జగన్ ప్రభుత్వంపై అంతటా విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుద్యోగులందరినీ మోసం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి మీద ఈరోజు యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు మంత్రి గుడివాడ అమర్నాథ్ గారి ఇంటి ముట్టడి చేయడం జరుగుతుంది. ఏదైతే ఎలక్షన్ టైంలో ఇస్తానన్న హామీలను నిలబెట్టుకోకుండా ఇరవై ఐదు వేల పోస్టులు ఇస్తానని చెప్పి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు మీరు అది నిలబెట్టుకోకుండా ఆరు వేల ఒక పోస్ట్ ఇస్తూ మరి ఈరోజు మీరు ఎట్టి పరిస్థితుల్లో మెగా డిఎస్సి విడుదల చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేని ఎడల మీ ఇల్లు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకుని నిరుద్యోగులు డిఎస్సి వాళ్ళందరితో కలిపి మీ ఇల్లు కూడా ముట్టడి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జై హింద్.